మీరెప్పుడైనా ఆలోచించారా, మనం గుడిలో చేసే పనుల్లో ఒక్కటైనా యాదృచ్ఛికంగా అంటే ర్యాండమ్గా చేసేది ఉందా? కొబ్బరికాయ కొట్టడం, గంట మోగించడం, Gunjilu తీయడం ఇవన్నీ అసలు దేవుడికి అవసరమా? లేదా ఇవన్నీ మన మెదడుకి, మన శరీరానికి అవసరమా? ఈ వీడియోలో మిమ్మల్ని నమ్మమని నేను అడగను, కేవలం ఆలోచించమని మాత్రమే చెప్తాను. ఫస్ట్ పాయింట్, గుడి అంటే ఏమిటి? ప్రాచీన కాలంలో గుడి అంటే కేవలం ప్రార్థన చేసుకునే స్థలం కాదు, అది ఒక ఎనర్జీ మేనేజ్మెంట్ సిస్టమ్. చాలా వరకు ఆలయాలు నదీ తీరాల్లోనో, కొండలపైనో లేదా భూమి యొక్క అయస్కాంత తరంగాలు ఎక్కువగా ఉన్న చోట ఎందుకు ఉంటాయో తెలుసా? అది ప్లాన్ చేసి కట్టిన పవర్ హౌస్ కాబట్టి. ఇక గర్భగుడి చూడండి, ఎప్పుడూ చిన్నగా చీకటిగా ఉంటుంది. ఎందుకంటే బయటి ప్రపంచం నుంచి మీ మెదడును కట్ చేసి మిమ్మల్ని మీతో కలిపే ఒక ప్రిమిటివ్ మెడిటేషన్ ఛాంబర్ అది. సెకండ్ పాయింట్, గంట శబ్దం. గుడిలోకి వెళ్ళగానే ముందుగా గంట కొడతాం. అది దేవుడిని నిద్ర లేపడానికి కాదు, మనల్ని మనం మేల్కొలుపుకోవడానికి. గంట నుండి వచ్చే ఆ ప్రతిధ్వని మన మెదడులోని ఆల్ఫా వేవ్స్ని యాక్టివేట్ చేస్తుంది. సెకండ్ల వ్యవధిలో మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గి మీ ఫోకస్ అంతా బయటి నుంచి లోపలికి మారుతుంది. ఇదొక mental reset button. Third point, చెప్పులు ఎందుకు వదలాలి? చెప్పులు బయట వదిలేయడం కేవలం మర్యాద మాత్రమే కాదు, అదొక గ్రౌండింగ్ ప్రక్రియ. మన పాదాల్లో ఏడు వేలకు పైగా నరాల చివరలు ఉంటాయి. గుడిలోని ఆ నేల మీద మన పాదాలతో నడవడం వల్ల మన నర్వస్ సిస్టమ్ శాంతిస్తోంది. ఫోర్త్ పాయింట్, కొబ్బరికాయ అండ్ అహంకారం. కొబ్బరికాయ కొట్టడం మూఢనమ్మకం అనుకుంటే పొరపాటే. కొబ్బరికాయ బయట కఠినంగా, లోపల స్వచ్ఛంగా ఉంటుంది. మన అహం కూడా అంతే. ఆ అహాన్ని పగలగొడితేనే లోపల ఉన్న స్వచ్ఛత బయటపడుతుంది. పైగా పూర్వకాలంలో ప్యూరిఫైడ్ వాటర్ లేనప్పుడు సహజ సిద్ధమైన స్టెరైల్ వాటర్గా కొబ్బరి నీటిని వాడేవారు. ఫిఫ్త్ పాయింట్, Gunjilu అండ్ ప్రదక్షిణలు. Gunjilu తీయడం శిక్ష కాదు, అదొక బ్రెయిన్ ఎక్సర్సైజ్. కుడి చెవిని ఎడమ చేత్తో పట్టుకోవడం వల్ల మెదడులోని రెండు భాగాలు సింక్ అవుతాయి. ఇక ప్రదక్షిణలు అంటారా? సూర్యుడి గమనం ప్రకారం క్లాక్ వైజ్ తిరగడం వల్ల మన శరీరం ప్రకృతి రిధంలోకి వస్తుంది.
సిక్స్త్ పాయింట్, తిలకం. నుదిటిపై తిలకం ఎందుకు? మన కనుబొమ్మల మధ్య భాగం పీనియల్ గ్లాండ్ ఉండే చోటు. అది మన ఏకాగ్రతకు కేంద్రం. అక్కడ విభూది లేదా గంధం పెట్టడం వల్ల శరీర ఉష్ణోగ్రత సమతుల్యం అవుతుంది. చివరగా, మన సంప్రదాయాలు మూఢనమ్మకాలు కావు, అవి అద్భుతమైన సైన్స్. కానీ అర్థం తెలుసుకోకుండా చేస్తే అవి కేవలం ఆచారాలుగానే మిగిలిపోతాయి. ప్రశ్నించండి, అర్థం చేసుకోండి, అప్పుడే మన సంస్కృతిలోని అసలైన శక్తి తెలుస్తుంది. గుర్తుంచుకోండి, నమ్మకం గుడ్డిగా ఉండకూడదు, జ్ఞానం వినయంగా ఉండాలి. ఇలాంటి కొత్త ఫ్యాక్ట్స్ కోసం facts by kalli సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.